నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. పద్మ విభూషణ్ మెగాస్టార్ డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన అభిమానులు. చిరంజీవి పుట్టినరోజు నుండి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వరకు రోజుకు ఒక సేవా కార్యక్రమం చేస్తామని తెలిపిన కందుల రవి. కూటమి ప్రభుత్వంలో పునఃప్రారంభమైన అన్నా క్యాంటీన్లకు తమ వంతుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసిన కేటీఆర్ విద్యార్థినులు. ఈ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కలిగించేలా పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. సంకటహార చతుర్దశిని పురస్కరించుకుని వైభవంగా జరిగిన సామూహిక లక్ష్మీ గణపతి హోమం. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపిన అర్చకులు. తెలుగు తెరపై నెంబర్ వన్ గా అనేక చిత్రాల్లో నటించడమే కాకుండా సేవా కార్యక్రమాల్లోనూ ఎప్పుడు ముందుండే అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి భగవంతుడి ఆశీస్సులతో మరిన్ని సంతోషకరమైన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని పండ్ల వర్తక సంఘం గౌరవ అధ్యక్షుడు గోకరకండ బలరాం తెలిపారు. పండ్ల వర్తక సంఘం మరియు కోయలపు రాము ఆధ్వర్యంలో రైతు బజార్ వద్ద చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంటాజు సాంబయ్య, చక్రవర్తి, మేకా మురళీకృష్ణ మరియు మెగాస్టార్ చిరంజీవి అభిమానులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన వేడుకలు మరి రైతు బజార్ సెంటర్లో మరి పళ్ళపళ్ళోళ్ళు అట్లాగే కొయిలాపు రామ రాము గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఇవాళ పద్మ పద్మభూషణ్ చిరంజీవి గారు మరి చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఏ ప్రయాసాలు పడి ఇవాళ మంచి ఉన్నత స్థాయికి వచ్చారంటే అతను కృషి, అతని మానవత్వం, అతను ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవాళ బ్లడ్ బ్లడ్ బ్యాంక్ కానీ ఐ డొనేషన్లు కానీ ఎన్నో ఇవాళ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇవాళ ఇంత స్థాయికి వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు మరి చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని ఇవాళ సేవా కార్యక్రమం కానీ అట్లాగే మానవతా దృక్పథం కానీ అందరూ కలిగి ఉండాలని చిరంజీవి ఫ్యాన్స్ వారికి అందరికీ వేడు.
సినీ నాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా గుడివాడ మార్కెట్ సెంటర్ నందు ఆయన డెబ్బైవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా గోకరగండ బలరాం గారు విచ్చేసి ప్రజలకి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాకుండా గత ఇరవై సంవత్సరాల నుండి మేము చిరంజీవి గారి అభిమానులుగా ఆయన పుట్టినరోజు వస్తే మా ఇంట్లో పండగలాగా ఏదో కార్యక్రమం, సేవా కార్యక్రమం చేసి ఏ పార్టీలో ఉన్నా కానీ అందరం ఒకే తాటి మీదకి వచ్చి పుట్టినరోజు నాడు అందరం కలిసి ఆయన పుట్టినరోజు చాలా ఘనంగా చేయటం మాకు ఎంతో ఆనందదాయకం. అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు సేవా కార్యక్రమాలతో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్ సెంటర్లో మా రాము గారి ఆధ్వర్యంలో, అలాగే తమ్ముడు పెద్ద కిషోర్ గారి ఆధ్వర్యంలో పళ్ళకు సంబంధించిన యూనియన్ తరఫున, అలాగే ఇక్కడ ముఖ్య అతిథులుగా బలరాం గారిని బలరాం గారిని పిలిచి అధ్యక్షుడి కింద ఇక్కడ చిరంజీవి గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే చిరంజీవి గారు అంటే మా అందరికీ ఆరాధ దైవం. అలాగే మా కుటుంబాలు ఎలాగో ఆయన కుటుంబం కూడా మేము, ఎందుకంటే చిరంజీవి గారిని మేము వేరే వ్యక్తిగా అనుకో, మా ఇంటిలో మా సోదరుడు ఎలాగో అలాగే మేమందరం కూడా వాళ్ళ కుటుంబాన్ని మా కుటుంబంగా అనుకుంటాం. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు, ఎందుకంటే మంచి ఐశ్వర్యంతో ఆరోగ్యంతో ఎంతో మందికి సేవ నేర్పిస్తూ సేవను ఇలా చేయాలని మార్గదర్శులుగా మా అందరికీ, అలాగే అలాగే చిరంజీవి అభిమానులుగా మేము కోరుకునేటువంటి చిరంజీవి అధ్యక్షులు స్వర్గస్థులైనటువంటి గణేష్ గారిని మరిపించే విధంగా నూతన అధ్యక్షుడు ఆ కార్యక్రమాలు చేసి చిరంజీవి గారి పేరుని ఉన్నతమైన స్థానంలో పెట్టాలని సభాముఖంగా తెలియపరుస్తూ ముగిస్తాను.
డెబ్బై చిరంజీవి చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ కొయిలాపు రాము, పెద్ద కిషోరు, పల్లపల్లి వాళ్ళందరూ కలిపి పెట్టారు. అందులో ఈ సంవత్సరం నుంచి మన మేకా మురళిని ఎంఎంకే మురళికి చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. ఆ చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఇంతకుముందు గతంలో గణేష్ గారు చేసినట్టుగా మంచి మంచి కార్యక్రమాలు, విజయ్ చేసినట్టుగా అలా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి చిరంజీవి ఫ్యాన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి.
నమస్కారం. ఈరోజు మా ever loving supreme hero megastar మా అన్నయ్య చిరంజీవి గారు డెబ్బయో జన్మదిన సందర్భంగా ఇక్కడ గుడివాడలో మన మార్కెట్ సెంటర్ రైతు బజార్లో మన నా సోదరుడు కొయిలాపు రాము, అలాగే మా సోదరుడు మురళికి పట్టణ అధ్యక్షులుగా ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన మా చిరంజీవి కుటుంబ సభ్యులందరికీ, మా బలరాము గారికి, అలాగే మా చంటి గారికి, మా కేశవాకి, మా చెల్లెలు లలితమ్మకి, మా బావ రాము గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చిరంజీవి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చిన్నప్పటి నుండి మాలాంటి వాళ్ళకి ఎంతో ఇన్స్పైరింగ్ గా ఉన్నారు. నేత్రదానం కానీ, రక్తదానం కానీ, అలాగే కరోనా టైంలో ఆక్సిజన్ బ్యాంకులు పెట్టి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేసినందుకు మేము ముమ్మాటికి జీవితంలో గర్విస్తాం. మేము చిరంజీవి గారి అభిమానులుగా ఉన్నందుకు. భవిష్యత్తులో అన్న పద్మశ్రీ, పద్మభూషణ్ అలా ఎన్నో కీర్తి ప్రతిష్టలు అలంకరించిన మా చిరంజీవి గారు.
సంకట చతుర్దశిని పురస్కరించుకుని మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో సామూహిక లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారికి హోమం నిర్వహించడం జరిగింది. ప్రతి నెల సంకటహర చతుర్దశి నాడు కాలక్షేప మండపంలో స్వామివారి సన్నిధిలో లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుందని అర్చకులు తెలియజేశారు. ఈ రోజు స్వామివారి సన్నిధిలో ఎవరైతే నిష్టగా పూజలు నిర్వహిస్తారో వారికి సకలం సిద్ధించి అవంతరాలు తొలగిపోతాయని అర్చకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది మరియు అర్చకులు పాల్గొనడం జరిగింది.
బాబాయ్ ఇవన్నీ తీసేసేయండి, ఇవన్నీ తీసుకెళ్ళిపో, అక్కడ తీసుకెళ్ళిపో.
భక్త మహాశయులకు నమస్కరిస్తూ మన గుడివాడపట్నంలో బంటుమిల్లి రోడ్లో గల మెయిన్ రోడ్లో గల విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు నేడు సంకటహర చతుర్థి పర్వదినం పురస్కరించుకుని స్వామివారి దేవాలయ ప్రాంగణంలో నేడు స్వామివారికి లక్ష్మీ గణపతి హోమము, అలాగే ఆదిత్యాది నవగ్రహ హోమము అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రతి నెల లాగానే ఈ నెల కూడా అనేక మంది భక్త జనమందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. కావున యావన మంది భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ప్రతి నెలా జరిగే ఈ యొక్క హోమానికి హాజరై స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. నమస్కారం.
మెగాస్టార్ చిరంజీవి అభిమానులుగా తామందరం గర్వంగా చెప్పుకుంటామని ఆయన చూపిన అడుగులో నడుస్తూ సేవా పరమావధిగా తమకు తోచిన విధంగా నలుగురికి సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా తన వంతుగా ఒక వికలాంగురాలకు ఆర్థిక సహాయంతో పాటు జీవన ఉపాధి కొరకు కంప్యూటర్ అందజేయడం జరుగుతుందని కందుల రవి తెలిపారు. ఇమేజ్ క్రియేషన్ కార్యాలయంలో నేడు పద్మ విభూషణ్ కొణిదెల చిరంజీవి పుట్టినరోజు వేడుకలను ఘనంగా అభిమానుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. భగవంతుడి ఆశీస్సులతో అన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కందుల రవి ఆకాంక్షించారు. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు నుండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వరకు ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయాలన్న తలంపుతో నేడు ఈ సేవా కార్యక్రమంతో కార్యక్రమాలు మొదలు పెడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఈరోజు మా పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినోత్సవ సందర్భంగా కోట్లాది మంది అభిమానులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే చిరంజీవి గారి గురించి ఇక సాధించిన రికార్డులు, పద్మవిభూషణ్ గురించి చెప్పాలంటే అమ్మ పుట్టిల్లో మేనమామకి తెలియదు అన్నట్లు ఉంటుంది. అయితే యాక్చువల్గా ఎప్పుడు జీవితంలో సక్సెస్ సాధించిన దానికన్నా సంతృప్తికరమైన జీవితమే చాలా ఇంపార్టెంట్. సక్సెస్ అనేది బయట వాళ్ళు ఇస్తారు, కానీ సంతృప్తి అనేది మనకి మనకి కలిగేది. అటువంటి సంతృప్తి, సక్సెస్ సాధించి సంతృప్తి కూడా కలిగిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఎందుకనంటే ఆయన తమ్ముడు ఒక డిప్యూటీ సీఎం, ఆయన కొడుకు ఒక గ్లోబల్ స్టార్, ఈయన ఒక పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత. అలాగే వాళ్ళ తమ్ముడు కూతురు నేను మొన్న ఈ మధ్య కమిటీ కుర్రోళ్ళు తీసుకోవడం ఘన విజయం సాధించిన సినిమా. అలా వరుణ్ తేజ్ ఉన్నారంటే ఆయన ఒక వెర్సటైల్ ఆర్టిస్ట్. ఇలా ఫ్యామిలీ మొత్తాన్ని చూసి సంతృప్తి చెందగల సంతృప్తి చెందుతున్నారంటే ఇంకా జీవితంలో ఇంతకన్నా అదృష్టం మెగాస్టార్ చిరంజీవి గారికి ఉండదు. అటువంటి వ్యక్తిని దూషించిన వాళ్ళు, విమర్శించిన వాళ్ళు అడ్రస్లే గల్లంత అయిపోయినాయి. ఎందుకంటే ఒక నీతి నిజాయితీతో కూడుకున్న వ్యక్తిని విమర్శించడం అంటే అటువంటి ప్రకృతి క్షమించదు ముఖ్యంగా. అలాగే ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇంటిల్ల పాదిటి బాగుంటుందనే ఒక నానుడు ఉంది. దానికి example, correct example megastar Chiranjeevi గారే. అటువంటి చిరంజీవి గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున చిరంజీవి గారు అంటే పేరు గుర్తొచ్చే పేరు సహాయం చేయటం, సేవా కార్యక్రమాలు చేయటం ఇలాంటివి. అయితే మేమేం తలంచామంటే ఒక చిరంజీవి అభిమానులుగా చిరంజీవి గారు పుట్టినరోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వరకు సేవా కార్యక్రమాలు చేయదలిచాము. అలాగే అందులో భాగంగా ఈరోజు వికలాంగురాలైన ఈవిడికి కొంత ఆర్థిక సాయం చేసాం. అలాగే ఒక జీవనోపాధి కల్పించడానికి ఒక కంప్యూటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక సెకండ్ హ్యాండ్ కంప్యూటర్ ఆవిడ అడిగింది, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఈరోజు సాయంత్రం ఇస్తాము అని చెప్పి సభముఖ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు గుడివాడ నియోజకవర్గ కందులరావు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరగడం జరుగుతుంది. ఈ రోజున మెగాస్టార్ గారు ఎంతో మందికి ఆదర్శంగా ఈ రోజు సినిమా హీరోలో కానీ ఎంతో ఉన్నతంగా ముందుకు వెళ్తున్నారు. ఎస్మంటి వ్యక్తి, ఉన్నత వ్యక్తి మళ్ళీ జీవితంలో మనకు రారండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరూ అభిమానులందరూ చిరంజీవి గారి తరపున నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిరంజీవి గారికి మంచి ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాం.
నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్తే. రవి నేను రవి గారికి నేను ఆఫీస్కి వచ్చినప్పుడు ఆయన లేరు, నిన్న వచ్చానండి. మా కాల్ చేయగానే మమ్మ ఈ రోజు రా అన్నారు. ఇలా నేను ఆర్థిక సహాయం అడిగానండి మా వారి గురించి, నాకు ఏదైనా జీవనోపాధి కావాలండి, ప్రజెంట్ అయితే ఏమీ చేయలేకపోతున్నాను అని అడిగాను. ఆయన తప్పకుండా చేస్తామమ్మా, మీకు అడిగిన దాంట్లో ఎంతో కొంత మాకున్న దాంట్లో చేస్తామన్నారు. ఆ విధంగానే నాకు అమౌంట్ విషయంలో కొద్దిగా ఆర్థిక అమౌంట్, అదేవిధంగా జీవనోపాధి కోసం నాకు కంప్యూటర్ కూడా ఇప్పిస్తానన్నారండి. ఇలా చేసిన మీ మీకు మాత్రం చాలా హృదయపూర్వక వందనాలండి. ముఖ్యంగా చిరంజీవి గారి గురించి చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. అప్పుడైతే టీవీలు ఉండేవి కాదు, అక్కడిక్కడికి వెళ్ళి చిరంజీవి గారి సినిమా అంటే వెళ్ళిపోయి చూసేవాళ్ళమండి. ఇంకా చిరంజీవి గారు అభిమానులు ఇంకా ఇలాంటి సేవా సంస్థలు సేవ చేస్తున్న ప్రతి ఒక్కరు ఇంకా వాళ్ళని అభివృద్ధి పరచాలని, వాళ్ళ సంస్థలను ఇంకా అభివృద్ధి పరచాలని, మాలాంటి వాళ్ళకి అనేక మంది వాళ్ళ సేవ చేసేలాగా చే వాళ్ళ చేతులు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నానండి.
హృదయపూర్వక.
అన్ని దానాలలో కల్లా అన్నదానం చాలా గొప్పది అని అందరికీ తెలియజేసేలా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్లకు తమ వంతు సహాయంగా కేటీఆర్ ఉమెన్స్ కాలేజ్ ఆధ్వర్యంలో నేడు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా దీనిపై ప్రజలకు అవగాహన కలిగేలా ర్యాలీ నిర్వహించడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ సుష్మా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న కనుక మా విద్యార్థుల్ని ఇటువంటి మంచి సంప్రదాయాన్ని మా విద్యార్థులకి విద్యార్థుల్ని ఇందులో భాగస్వాములుగా చేయాలని ఈ కార్యక్రమం చేపట్టాము. ఇది ఇతరులకు కూడా స్ఫూర్తినిస్తుందని, ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మా విద్యార్థులతో చేపడతాయని తెలియజేస్తాను.
నమస్కారం అండి. మా కేటీఆర్ కళాశాల తరపున మా విద్యార్థినులందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్లకి పదివేల రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా మా విద్యార్థులంతా కూడా ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ఈ అన్నా క్యాంటీన్ గురించి, దాని యొక్క ఉపయోగాల గురించి తెలియజేయాలని చెప్పి మా కళాశాల తరపున ఈ ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. ఓకే, thank you అండి.
మెగాస్టార్ చిరంజీవి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా JANASEANA పార్టీ కార్యాలయంలో చిరంజీవి పుట్టినరోజు వేడుకలను జన సైనికులు ఘనంగా నిర్వహించడం జరిగింది. నటనే కాకుండా సేవా కార్యక్రమాలతో ఎంతో మంది హృదయాలను గెలుచుకున్న అన్నయ్య చిరంజీవి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ సందర్భంగా జన సైనికులు ఆకాంక్షించారు. ఈ పుట్టినరోజు వేడుకలో JANASEANA పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి సాయిన రాజేష్, పట్టణ అధ్యక్షులు మధ్య శ్రీనివాస్ మరియు పలువురు JANASEANA నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొనడం జరిగింది.
ఎన్నో కష్టాలు పడి పది సంవత్సరాల పాటు పార్టీని విజయపదం వరకు తీసుకెళ్లి ఒక ప్రధానమంత్రి మోడీ గారితో నా తమ్ముడు అనిపించుకోగల వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అట్లాగే మొన్న చంద్రబాబు నాయుడు మీటింగ్ గన్నవరం వచ్చినప్పుడు మెగాస్టార్ గారు అన్నయ్య గారు ఎక్కడని ఆయన ఎత్తుకునే పరిస్థితి మెగాస్టార్ గారికి ఉందంటే అంత పేరు మన తెలుగు బిడ్డని, అంటే మన మెగాస్టార్ని.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి, మా JANASEANA పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మా వీర మహిళలకి, అలాగే మా బోరగడ్డ శ్రీకాంత్ గారి తరపున, అలాగే ఎన్డీఏ కూటమి తరపున కూడా మా మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మెగాస్టార్ చిరంజీవి గారి గారి గురించి చెప్పాలంటే పుస్తకాలు కూడా సరిపోవు. ఎన్నో ఉన్నత శిఖరాలని ఆయన అధిరోహించారు. అలాగే ఎన్నో బిరుదులు, నంది అవార్డులే కానీ, ఫిలింఫేర్ అవార్డులే కానీ, అలాగే రాష్ట్రపతి ద్వారా కూడా ఆయన పద్మవిభూషణ్ అవార్డును కూడా రీసెంట్గా అందుకోవడం జరిగింది. మరి ఆయన ఎంతో సేవా తత్పరులని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముందుగా చెప్పాలంటే సినీ కార్మికులకే కానీ, అలాగే సినీలో ఉన్న పెద్దలు ఎవరైతే అనారోగ్యాన్ని పాలు పాలన పడిన మెగాస్టార్ చిరంజీవి గారు ముందుకు వచ్చి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలే చేయటం కాకుండా, అలాగే ఈ రోజుల్లో పదివేల రూపాయలు సాయం చేస్తే పదివేల సార్లు చెప్పుకునే నాయకులు ఉన్నారు. కానీ మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన ఆఫీస్ నుంచి ప్రతిరోజు కూడా లక్షల రూపాయలు ఆయన సాయం చేయటం జరుగుతుంది. ప్రతి సాయాన్ని కూడా ఆయన గుప్తంగా ఉంచుతారు, పబ్లిసిటీని అసలు కోరుకోరు. అటువంటి ఉన్నతమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. మరి అలాగే మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ప్రియమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. సొంత కన్న తండ్రి కంట మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఎంతో ఎక్కువని మా పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా యువతే కానీ రాజకీయ నాయకులే కానీ ప్రతి ఒక్కరూ కూడా మా మెగాస్టార్ చిరంజీవి గారిని ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని, అట్లాగే రాజకీయంగా కూడా మెగాస్టార్ చిరంజీవి గారు టూరిజం శాఖ మంత్రిగా కూడా చేయటం జరిగింది. మరి మెగాస్టార్ చిరంజీవి గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు మన గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీ నందు బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్నయ్య చిరంజీవి గారు అంటే చిన్నప్పటి నుంచి నేను ఆయన అభిమానిని. ముందుగా చిరంజీవి గారి ఆశయంతోనే నేను జనసేన పార్టీలో కూడా రావడం జరిగింది. అలాగే అన్నయ్య గారు ఆయన ఎంతో కృషి, పట్టుదల, అంటే చేతిలో ఆశయం తప్ప ఇంకోటి లేకుండా సినిమా రంగానికి వచ్చారు ఆయన. అలాగే ఆ ఆశయాన్ని, ఆ పట్టుదలని ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రోజున ఎంతో మంది పెద్ద నాయకులు అంటే పెద్ద కళాకారుల మధ్య ఆ అన్నింటినీ కూడా దాటుకొని ఈ రోజున మూడు దశాబ్దాలుగా సినీ రంగంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఏకైక వ్యక్తి మా మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి అన్నయ్యకి మేము అభిమానులు అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. అన్నయ్య గారికి మళ్ళీ పురస్కారాలంటూ వస్తే భారతరత్న పురస్కారం కూడా అన్నయ్య అందుకోవాలని మేము మనసారా కోరుకుంటూ, అన్నయ్య నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు బతకాలని, ఆయన్ని ఆ దేవుడు చల్లగా చూడాలని ఈ మా పత్రికా విలేకరుల సమావేశంలో కోరుకుంటున్నాం. జై చిరంజీవ.
ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులకి, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అభిమానులకి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే గుడివాడ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్ జన్మదినాన్ని నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. మొట్టమొదట పునాదిరాళ్ళు అనే సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేసి ఎటువంటి కుటుంబ నేపథ్యం లేకుండా ఈరోజు అంచెలంచెలుగా సినీ రంగంలో కానివ్వండి మకుటం లేని మహారాజుగా ఎదిగినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయనకి ఎన్నో అత్యున్నత పురస్కారాలు అందుకున్నా కూడా ఆయన ఔన్నత్యం ముందు అవన్నీ కూడా చిన్నవేనని తెలియజేసుకుంటున్నాం. సినీ రంగంలో ఉన్న ఎంతో మంది పేద కళాకారుల్ని ఆదుకోవడంలో మెగాస్టార్ చిరంజీవి గారిని మించినటువంటి ఏ ఎటువంటి హీరో కూడా చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ, అలాగే ఎంతమంది పవర్ స్టార్లు వచ్చినా, ఎంతమంది మెగా పవర్ స్టార్లు వచ్చినా దానికి పునాది మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారని తెలియజేసుకుంటూ, JANASEANA పార్టీలో ఉన్న యువతి యువకులు అలాగే వీర మహిళలందరూ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకు సాగి రాబో రోజుల్లో మరిన్ని శిఖరాలను మనం కూడా JANASEANA పార్టీ రాష్ట్రంలో అలాగే దేశవ్యాప్తంగా కూడా అధిరోహించాలని తెలియజేసుకుంటూ మెగాస్టార్ చిరంజీవి గారికి మరి ఒక్కసారి గుడివాడ నియోజకవర్గ JANASEANA పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు దొండపాటి శివాజీ పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నేడు కేక్ను కట్ చేసి ఆయనకు బీజేపీ నేతలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ కొరకు ఆహ్వానితులు శ్రమిస్తున్న ఇటువంటి వ్యక్తులు పార్టీలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గుత్తికొండ శ్రీ రాజాబాబు ఆకాంక్షించారు. అనంతరం పలువురు బీజేపీ నేతలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్నా అధ్యక్షులు ఎరబోతు అర్జున్, జిల్లా నాయకులు సూర్యకాంతి, అంగడాల సతీష్ మరియు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
లేదు, తీసి వద్దులే, అయిపోయింది, వద్దు.
ఒక నిమిషం. కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు శివాజీ గారి జన్మదిన సందర్భంగా వారికి కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు పార్టీ చేరినాక అనతికాలంలోనే జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీ నిర్దేశించిన పనులు అనేకం సక్సెస్ఫుల్గా చేసి అన్ని చోట్ల ఎస్సీ మోర్చా కమిటీలు వేయటం, మొక్కనాటి కార్యక్రమం కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఆయన పూర్తి చేశారు. మున్ముందు కూడా ఇదే ఉత్సాహంతో భారతీయ జనతా పార్టీలో ఆయన కృషి చేసి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు దొండపాటి శివాజీ గారు మిత్రులు వారి బర్త్డే ఈరోజు సందర్భంగా వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీలో చేరిన జిల్లా వ్యాప్తంగా ఏ కార్యక్రమం నిర్వహించినా చెప్పినా చెప్పకపోయినా ఒక మెసేజ్నే పాఠంగా భావిస్తూ ప్రతి కార్యక్రమానికి తనదైన శైలిలో విచ్చేసి పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తున్నటువంటి శివాజీ గారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుడు మరి నిండు నూరేళ్లు జ ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుడివాడ భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో కృష్ణా జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు దొండపాటి శివాజీ గారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అనతి కాలంలోనే చాలా తక్కువ సమయంలో పార్టీలోకి వచ్చినా కూడా చిత్తశుద్ధితో పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తికి పుట్టినరోజు జరుపుకోవడం చాలా మంచి శుభదినం. ఇంకా ముందు ముందు మంచి పదవుల్లో ఉండి పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజున మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు నాడే శివాజీ గారు కూడా పుట్టినరోజు జరుపుకోవడం చాలా శుభదినం అని చెప్పి తెలియజేస్తారు.
ఈ రోజున గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆఫీసులో మా జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులైన దొండపాటి శివాజీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం సమాజంలో స్వార్థపూరితమైన నాయకత్వం తప్పితే ఒక మంచి నాయకత్వం కరువైన రోజుల్లో వ్యవసాయ కుటుంబానికి చెందిన శివాజీ గారు మరి మంచి నాయకత్వ లక్షణాలు కలిగి మరి భారతీయ జనతా పార్టీలో మోడీ గారు చేసే వివిధమైనటువంటి పథకాలకి ఆకర్షితులై మరి భారతీయ జనతా పార్టీలో చేరిన అనతకాలంలోనే జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు కావటం, అలాగే మా కేంద్ర కమిటీ కానీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఏ పిలుపునిచ్చినా మరి ఆ కార్యక్రమాల్లో చురుగ్గా చురుగ్గా పాల్గొని భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఆయన ముందుగా ఉండటం జరుగుతుంది. మరి ఇలాగే శివాజీ గారు నిండు నూరేళ్లు పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున ఆయనకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు దొండపాటి శివాజీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో ఎస్సీ మోర్చా మండలాల్లో అన్ని కమిటీలు వేసి అందరితో మంచి నాయకత్వం వహించి అందరితో ముందు కొనసాగించి ఈ ఎస్సీ మోర్చా అనే విభాగాన్ని భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది కనుక ఈ మోర్చా కూడా ఎస్సీ మోర్చా భాగాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి దొండపాటి శివాజీ గారికి many many happy returns of the day. అలాగే ఈరోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.
Padma Vibhushan megastar Chiranjeevi డెబ్బైవ పుట్టినరోజు వేడుకలను గుడివాడ పట్టణ చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నటనలో, సేవా కార్యక్రమాల్లో తనకు ఎదురు లేరు అనిపించుకునేలా మంచితనంతో ఎంతో మంది హృదయాలు గెలుచుకున్న చిరంజీవి మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని గుడివాడ పట్టణ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మేకా మురళీకృష్ణ కోరారు. The next cinema theatre నందు అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా కేక్ ను కట్ చేసి చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మెగాస్టార్ మరిన్ని చిత్రాలు నటించడమే కాకుండా జీవితంలో ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని అభిమానులు ఆకాంక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోకరకొండ బలరాం, పండాజు సాంబయ్య, తుమ్మలపల్లి శ్రీరామ్, కేశవ మరియు చిరంజీవి అభిమానులు పాల్గొనడం జరిగింది.
చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు ఈరోజు. నేను నూతనంగా టౌన్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. మా సహోదరులు, మా మహిళలు, అలా వీళ్ళ సహకారంతో నేను కొన్ని సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాను. నాకు అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఇవాళ ఈరోజు చిరంజీవి గారు అరవై తొమ్మిదో పుట్టినరోజు మా థియేటర్ నందు జరగటం అభిమానులందరి సమక్షంలో చాలా ఆనందంగా ఉంది. మా తోటి ఎగ్జిబిటర్లు అందరి తరపున కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై రెండో తారీఖు నాడు మా ప్రియతమ అభిమాన నటుడు, మా అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఈ మూడు థియేటర్లలో, నెక్స్ట్ థియేటర్లో, ఎందుకంటే మా మిత్రుడు మేకా మురళీ గారికి చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు ఇచ్చినందుకు మొట్టమొదటిగా ఆయన జన్మదిన వేడుకలు, ఎందుకంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని ఈ మూడు థియేటర్లో ఆయన జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరిపించడానికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే చిరంజీవి గారి గురించి మాట్లాడాలంటే ఆయన మా అందరికీ ఆరాధ దైవం లాంటి వాడు. ఎందుకంటే మా బాల్యం నుంచి ఊహ తెలిసిన కాడి నుంచి చిరంజీవి గారిని చూస్తూ ఆయన చేసేటువంటి సినిమాలు కానీ, ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు కానీ, రక్తదానం కానీ, ఎందుకంటే రక్తం అనేది ఎదుటి మనిషికి ఇచ్చి ప్రాణం నిలబెట్టగలం అని చెప్పని ఒక అవేర్నెస్, ఎందుకంటే జనానికి తెలియపరిచినటువంటి మహానుభావుడు చిరంజీవి గారు. అలాగే నేత్రదానం కానీ ప్రాణదానం కూడా చిరంజీవి అభిమానులు అంటే కెమెరా ముందుకు వచ్చి రక్తం ఇచ్చి నేత్రదానం చేసి, ఎందుకంటే అవయవ దానాలు చేసేవాళ్లే కాదు, అలా కెమెరా ముందుకు రాకోకుండా లక్షల మంది చిరంజీవి అభిమానులు చిరంజీవి కోసం ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు లక్షల మంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే అలాంటి అభిమానులందరినీ కూడా ఇవాళ మేకా మురళి గారు ఇక్కడ సమకూర్చి చిరంజీవి గారు పుట్టినరోజులు పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా మహాపురుషులు కొన్ని కొన్ని సందర్భాల్లో పుడుతుంటారు. అలాగే చిరంజీవి గారు మహాపురుషుడుగా నిరంతరము చిరంజీవిగా ఎదగాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై సంవత్సరం వేడుకల్లో మేమందరం పాల్పంచుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిరంజీవి గారి డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా ముందంజలో మమ్మల్ని నుంచి చేయటం మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మమ్మల్ని పిలవలేదు. ఆ మురళి గారు ఆధ్వర్యంలో ఫస్ట్ సారి ఆడపిల్లల ముందు పెట్టి కేక్ కటింగ్ చేయించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీ సార్ చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు. ఆ కార్యక్రమంలో నాదొక చిన్న విన్నపం. ఆ మొన్న ముంబైలో జరిగింది కదా, కోల్కతాలో జరిగిన సంఘటన మీద చిరంజీవి యువత అంతా ఒక అవగాహనకు వచ్చి ఆడపిల్లలకి జరిగే అన్యాయాల మీద వాళ్ళని ముందంజలో ఎలా చేయాలి అనేది ఒక అవగాహన తీసుకొచ్చి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మీతో పనిచేసే కొలీగ్స్ ని చాలా జాగ్రత్తగా మన అక్క చెల్లెలా చూసుకోవాలని చెప్పి వాళ్ళలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని చిరంజీవి గారి కోసం మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ కార్యక్రమంలో ఈ ఆడపిల్లల మీద ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వాటిని మనం ఎలా ఖండించాలి అనేది అవేర్నెస్ తీసుకురావడానికి ఆ ప్రోగ్రాంలో ఒక ప్రోగ్రామ్ కింద తీసుకురావాలని చెప్పి నేను మనవి చేస్తున్నా ఈ సందర్భంగా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పద్మ విభూషణ్ మెగాస్టార్ డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన అభిమానులు. చిరంజీవి పుట్టినరోజు నుండి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వరకు రోజుకు ఒక సేవా కార్యక్రమం చేస్తామని తెలిపిన కందుల రవి. కూటమి ప్రభుత్వంలో పునఃప్రారంభమైన అన్నా క్యాంటీన్లకు తమ వంతుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసిన కేటీఆర్ విద్యార్థినులు. ఈ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కలిగించేలా పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. సంకటహార చతుర్దశిని పురస్కరించుకుని వైభవంగా జరిగిన సామూహిక లక్ష్మీ గణపతి హోమం. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపిన అర్చకులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
TunePocket dot com.